Jungle. Audio Jungle.
దేశవ్యాప్తంగా ఈ నెల జులై తొమ్మిదో తేదీన కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ కార్యాలయంలో ఏఐసిసిటియు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంబంధించి కార్మిక సంఘాలతో పాటు ఏఐసిసిటియు కూడా మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సమ్మెలో భాగంగా పాల్గొనడం జరుగుతూ ఉంది. ప్రత్యక్షంగా కూడా మరి కార్యక్రమాన్ని కూడా పాల్గొనడానికి కూడా సిద్ధం చేసుకుంటున్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్ ఈరోజు కార్మికులకు సంబంధించి గతంలో బ్రిటిష్ ప్రభుత్వం పైన పోరాటం చేసి దాదాపు నలభై నాలుగు చట్టాలను సాధించినటువంటి చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాటిని రద్దు చేసి కేవలం నాలుగు కోట్లుగా చేసేటువంటి పరిస్థితి ఈరోజు మనకు కనపడతా ఉంది. దీనివలన కార్మికులు హక్కులు పోయే విధంగా కూడా కోల్పోయే విధంగా కూడా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా కనీస వేతనం సంబంధించి ఈరోజు సరైనటువంటి చాలడం లేదు. కనీస వేతనం నలభై ఒక్క వేల రూపాయలు ఇవ్వాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి పర్మనెంట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటికి తోడు అనేక సంవత్సరాలుగా స్కీమ్ వర్కర్లు పనిచేస్తూ ఉన్నారు. అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, ఆశా వర్కర్స్ కావచ్చు, మధ్యాహ్న భోజన కార్మికులు కావచ్చు, మున్సిపల్ వర్కర్లు కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పంచాయతీలో పనిచేసేటువంటి వర్కర్స్ కావచ్చు, వీరందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించి పెన్షన్ సౌకర్యాన్ని మినిమం పెన్షన్ కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ, వీటితో పాటు ప్రభుత్వ రంగాల ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ కానీ ప్రభుత్వ రంగ ఉద్యోగ భద్రత కూడా కల్పించే దానికోసం కూడా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం ఆ రకమైనటువంటి మరి ప్రభుత్వం ముందర తీసుకుపోతా ఉన్నాం. వీటితో పాటు అనేక రకాలుగా ప్రైవేట్ రంగంలో కూడా ఉద్యోగ భద్రత లేకుండా కూడా చేసేటువంటి పరిస్థితులు మనకు కనపడతా ఉంది. ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించి ఆ రకమైనటువంటి దాన్ని కూడా ఉద్యోగ భద్రత కూడా ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం. పని ప్రదేశాల్లో ఈరోజు అనేక కంపెనీల్లో కానీ, అనేక పరిశ్రమల్లో కానీ, ఉద్యోగ కార్యాలయాల్లో కానీ ప్రభుత్వం ఈరోజు మహిళలు అనేక మంది కూడా ఉద్యోగాలు పనిచేస్తూ ఉన్నారు. అలాంటి మహిళలకు ఈరోజు రక్షణ భద్రత లేని పరిస్థితి, అక్కడనే పని ప్రదేశాల్లోనే వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు, అవమానాలకు గురి చేస్తూ ఉన్నారు. అలాంటిది కాకుండా మహిళలకు ఉద్యోగ రక్షణ, మహిళలకు భద్రత కల్పించే విధంగా కూడా ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. వీటితోడు ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఉంది. ఈ పథకాలన్నింటినీ కూడా సంక్షేమ పథకాలను స్కీమ్ వర్కర్లకు కూడా అందరికీ కూడా వచ్చే విధంగా కూడా ఈరోజు ఆ రకమైనటువంటిది చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఈరోజు అంగన్వాడీలకు కానీ, ఆశా వర్కర్లకు కానీ, మధ్యాహ్నం భోజనం మున్సిపల్ వర్కర్లకు సంబంధించి తల్లికి వందనం కానీ రేపు ఇచ్చేటువంటి ప్రతి మహిళ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామంటున్నారు. అలాంటి స్కీమ్స్ను కూడా ఆ రకమైనటువంటి సంక్షేమ పథకాలను కూడా వాళ్ళకి అందజేసే విధంగా కూడా ప్రయత్నం ప్రయత్నం చేయాలి. వీటికి తోడు మరి ఏదైతే సూపర్ సిక్స్లో ఇల్లు ఇస్తామన్నారు, ఇంటి కట్టిస్తామన్నారు, పట్టణ ప్రాంతాల్లో రెండు జెంట్లు, గ్రామీణ ప్రాంతాల్లో మూడు జెంట్లు అన్నారు. ప్రతి ఒక్కరు కూడా స్కీమ్ వర్కర్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డుతో పాటు ప్రతి ఒక్కరు కూడా రెండు సెంట్ల ఇంటి స్థలం ఇవ్వాలని, ఈరోజు అనేక రకాలుగా మధ్యాహ్న భోజన కార్మికులకు నేటికి కూడా బిల్లు రాని పరిస్థితి కనపడతా ఉంది. పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు తక్షణమే మంజూరు చేయాలని, మున్సిపల్ వర్కర్లకు ఈరోజు డైలీ వేజ్ కింద కానీ ఆ రకంగా పర్మనెంట్ ఉన్నటువంటి వాళ్ళతో సహా కూడా ఆ రకమైనటువంటి అన్ని సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటికి తోడు ఆహార భద్రత చట్టం ఏదైతే ఈరోజు ఆహార భద్రత చట్టానికి సంబంధించి ఆ రకమైనటువంటి దాన్ని కూడా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి. ఇప్పుడు ప్రజా పంపిణీ వ్యవస్థలో కేవలం బియ్యం, చక్కెర మాత్రమే ఈ నెల ఇచ్చారు. గత నెలలో కూడా కందిబ్యాలు మూడు రకాలు ఇచ్చారు. అయితే ఈరోజు ఏదైతే ఆహార భద్రతా చట్టం కింద ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలకు ఖచ్చితంగా కూడా మినిమం ఒక ఎనిమిది రకాల వస్తువులను ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, వీటితో పాటు ఈరోజు భవన నిర్మాణ కార్మికులకు కానీ, ఆటో రంగ సంక్షేమ కార్మికులకు కానీ అనేక రకాలుగా ఈరోజు ఉద్యోగ అవకాశాలు లేక ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆ రకమైనటువంటి దానిపైన కూడా ప్రభుత్వ రంగము చేసేటువంటి దానికి ఈరోజు పని గంటలు దాన్ని పెంచుతూ ఉన్నారు. ఎనిమిది గంటల పని దినాన్ని పోరాటాలు చేసి సాధించినటువంటి దాన్ని ఈరోజు కేవలం మరి పది గంటలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా క్యాబినెట్లో క్యాబినెట్లో తీర్మానించారు. మరి దీనికి వ్యతిరేకంగా కూడా ఈ సమ్మెలో కూడా కార్మికులందరూ, ఉద్యోగస్తులందరూ కూడా పాల్గొని రేపు తొమ్మిదో తేదీ జరిగే సమ్మెను జయప్రదం అని చెప్పి జయప్రదం చేసి పాల్గొన ప్రత్యక్షంగా కూడా పాల్గొనని చెప్పి తెలియజేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు. ఈ సమావేశంలో మరి సిపిఎంఎల్ లిబరేషన్ పార్టీ ఏఐసిసి జిల్లా నాయకులు శేషావళి గారు మరియు కాడిపోగు సామన్న, ఎస్బీబీ లక్ష్మీదేవి మరియు స్వాములు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.